భాషల అర్థం చెప్పు శక్తియు అనుగ్రహింపబడుచున్నవి. అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చెప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. ప్రభుకు స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రేమించి దేవ కలుగజేసిన దేవ యొక్క అవకాశమును బట్టి మమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం ప్రభా. నాయనా తండ్రి, నీ సేవకు నేను నిలబడి ఉండగా నన్ను మరుగు చేసి దేవ కేవలం ప్రభువును మాత్రమే మా కన్నుల ఎదుట ప్రదర్శింప చేయమని కావలసిన సంగతులతో మీరే మమ్మల్ని నింపి మా సంతోషం పరిపూర్ణమగుటకు మీరు ఆ జీవవాక్యమును నాయనా తండ్రి మీరే దేవ తండ్రి తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ జీవమును సూచన వారిని బోధించినట్లుగా మమ్మల్ని ఆత్మతో కొనుక్కోమని క్రీస్తు యేసు ఉన్నతమైన నామం పేరిట ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్య భాగంలో ఉన్న మాట ఏంటంటే, అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. చూడండి, ఆయన అందరికీ కూడా ఏమిస్తున్నాడంట? ఆత్మ ప్రత్యక్షత ఇస్తున్నాడు అనమాట. ఆత్మను ఇవ్వడం వేరు, ఆత్మ ప్రత్యక్షత ఇవ్వడం వేరు. యేసుక్రీస్తుని నమ్మిన వారందరూ కూడా పరిశుద్ధాత్మలో పాలువారయ్యారు. ప్రతి ఒక్కరిలో కూడా ఆత్మను సంచకరువును పొందుకోవడం మనము చూస్తాము. అయితే దేవుడు అంత మాత్రమే కాదు, ఆత్మ ప్రత్యక్షతను కూడా మనకి ఏం చేస్తున్నాడు? అనుగ్రహిస్తున్నాడు అనమాట. చాలా మందికి ఆత్మ ఉన్నాడు కానీ అందరిలో అందరికీ ఏం లేదు, ఆత్మ ప్రత్యక్షతలు లేవన్నమాట. కానీ ఇదంతా కూడా ఎందుకు ఇస్తున్నాడు అంటే అక్కడ వ్రాయబడింది కార్యసిద్ధి కలగజేయడానికి అన్నమాట. అంటే క్షేమాభివృద్ధి కలగడానికి ఖచ్చితంగా మన అందరికీ కూడా ఏం కావాలా? ఆత్మ ప్రత్యక్షత అందరికీ కావాలన్నమాట. నిజంగా చూడండి, క్రొత్త నిబంధనలో జరిగే ప్రతి పరిచర్యలో కూడా ఎవరు ఇన్వాల్వ్మెంట్ జరిగిందని అంటే పరిశుద్ధాత్మ ఇన్వాల్వ్మెంట్ జరిగిందనమాట. ఎందుకంటే అప్పటి నుండి మనలో ఒక శక్తిని మనం చూడగలుగుతాం అనమాట. అపోస్తుల గారి గ్రంథంలో మీరు చూడగలిగితే అంతకుముందు చేసిన ఆ పరిచర్యకును పరిశుద్ధాత్మ దేవుడు వారిలోనికి వచ్చినప్పుడు వారి ద్వారా జరిగిన కార్యాలకును చాలా వ్యత్యాసాన్ని మనం చూడవచ్చు. అపోస్తుల గారి గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. ఎనిమిదవ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పు. చూడండి, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు అని అన్నాడు అనమాట. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వస్తే ఏం పొందుకుంటాం? ఇక్కడ చెప్పిన ఆత్మ మనం రక్షణ పొందినప్పుడు వచ్చిన పరిశుద్ధాత్మ కాదనమాట. అప్పుడు పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చాడు. ఇక్కడ ఆయన ఏం మాట్లాడుతున్నారంటే పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చాడు అనమాట. వారి మీదకి వచ్చినప్పుడు వారు ఏం పొందుకున్నారంట?
శక్తి పొందుకున్నారనమాట. నిజంగా చూడండి, ఆ శక్తి ద్వారానే వారి ద్వారా ఏం జరిగింది? అపోస్తలుల గారి గ్రంథములో నాలుగో అధ్యాయము రెండో అధ్యాయము నలభై మూడో వచనాన్ని చదువుకుంటాం. అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తలుల ద్వారా జరిగిన. ప్రభు స్తోత్రం. వారి ద్వారా ఏం జరిగినాయి అంట? ఆ మహత్కార్యములు జరిగినాయి, వారి ద్వారా సూచక క్రియలు జరిగినాయి. ప్రభు స్తోత్రం. చూడండి, అద్భుతాలు మన ద్వారా జరుగుతాయి కదా. చెప్పండి, నాతో కూడా చెప్పండి, నా ద్వారా అద్భుతాలు జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి అని అంటే అక్కడ ఆత్మ ప్రత్యక్షతనిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనం ఏం పొందుకుంటామంట? శక్తి పొందుకుంటాం. ఆ శక్తి ద్వారానే కార్యాలు జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మన ఆ శక్తి ద్వారా కార్యం జరిగినా వాస్తవానికి అదేమవుతుంది? అది అద్భుతం కాదు. నిజంగా ఆలోచించండి, దేవుడు వాక్యమును మారుమ్రోగినట్లు తీసుకెళ్తున్నాడు అనమాట. మన శక్తి ద్వారా ఒకవేళ దాన్ని తీసుకెళ్ళినా కూడా కొద్ది రోజుల్లో మనం ఏం చేస్తాం? నా వల్ల కాదు అని చేతులు ఎత్తేస్తాం అనమాట. కానీ దైవ శక్తి చేత మనం ఎప్పుడైతే నిర్వహించబడుతున్నామో మన ద్వారా జరిగే కార్యాల విషయంలో మనం అందరం కూడా అలాగ నడిపించబడతాం అనమాట. అపోస్తలుడైన పౌలు గారు ఆయనకు కలిగిన శ్రమ అంతటిలో కూడా ఆ శక్తి వారిని ఏం చేసిందని అంటే ఆదరించిందనమాట. చూడండి, దేవుడు మన ద్వారా జరిగిస్తేనే దాన్ని ఆ కార్యాన్ని ఏమంటామంటే అద్భుత కార్యం అని అంటాం. సంఘం ఏర్పడిన తర్వాత ఏ కార్యం జరిగినా కూడా ఆత్మ వరముతోనే జరగాలి. ఒక మాట ఇలా జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఏంటంటే పాత నిబంధనలో ఇశ్రాయేలీలు వారు పరిశుద్ధాత్మను పొందలేదు. సో వారిలో ఆత్మ లేడు కాబట్టి వారి ద్వారా ఆ పరిశుద్ధాత్మ యొక్క నిర్వహణ లేకపోవడం ద్వారా వారి ద్వారా సంఘం ద్వారా జరిగే ఏ కార్యాలు కూడా వారి ద్వారా జరగలేదు. ఎందుకంటే మతంలో ఉన్నవారి మీద పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదు. చూడండి, మతంలో ఉన్నవారందరూ కూడా దేన్ని ఆశ్రయిస్తున్నారు? వారి శరీరాన్ని అనుసరిస్తున్నారు కదా. మతంలో ఉన్నవారు భక్తి చేస్తారు, చేస్తారు జరండి. వాళ్ళు చేసే భక్తి ఏంటి? ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తారు? పొద్దున్నే లేస్తారు కదండి. కార్తీక మాసంలో వాళ్ళు కూడా ఏం చేస్తారు? పొద్దున్నే లేస్తారు. లేచి ఏం చేస్తారు? చన్నీళ్ళతో స్నానం చేస్తారు. కొంతమంది మోకాలతో మెట్లు కూడా ఎక్కుతారు. ఇప్పుడు దీన్ని ఏమంటారు? వాళ్ళు కూడా అన్నదానాలు చేస్తారు. వారు కూడా ఇంటి దగ్గరకు వస్తే బట్టలు పెడతారు. ఇప్పుడు ఇవి కూడా ఏంటి? భక్తి చేస్తారు. ఇప్పుడు మతంలో ఉన్నవారు కూడా భక్తి చేస్తారు. ఆ భక్తికి మూలం ఏంటి?
వారి శరీరాన్ని అనుసరించడం. అంటే ఇప్పుడు వారిలో నుండి వచ్చే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? వారిలో నుండి వస్తుంది అనమాట. అది ఎక్కడి నుంచి రావట్లేదు? పైనుంచి రావట్లేదు. సో వారిలో నుండి వచ్చే శక్తి ద్వారా జరిగే ఆ యొక్క భక్తి అంతా కూడా ఏమవుతుందని అంటే అదంతా కూడా తగ్గిపోతుంది అనమాట. సో మతంలో ఉన్నవారి ద్వారా జరిగే భక్తి తగ్గిపోద్ది. ఇంకో విషయం ఏంటంటే మతంలో ఉన్నవారు వారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు పని చేయలేడు అనమాట. చూడండి, యేసుక్రీస్తు నమ్మి పరిశుద్ధాత్మ దేవుని పొంది కూడా కొంతమంది మరల ఎక్కడున్నారని అంటే మత దాస్యమను కాడి క్రింద ఉన్నారు. వారందరూ కూడా క్రీస్తుకు వేరైన వారుగా, లేకపోతే వారందరూ కూడా కృపలో నుండి పడిపోయిన వారుగా ఉన్నారనమాట. ఇప్పుడు వారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు పని చేయలేడు. మన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు పని చేయను కాదు. ఆయన పని చేస్తేనే మన ద్వారా ఏం జరుగుతాయి? అద్భుత గొప్ప కార్యాలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి, సూచక్రియలు జరుగుతాయి. మతంలో ఉన్నవారి ద్వారా, ఎందుకంటే వారందరి మనసు కూడా దేని మీద ఆధారపడిందని అంటే మేమేదో చేయాలి, మా సొంత శక్తి ద్వారా చేయాలనే తాత్పర్యంలో వారు ఉన్నారు కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి కొరకు వారు నిరీక్షించరు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి, మీరు యెరూషలేము నుండి వెళ్ళక, యెరూషలేము నుండి వెళ్ళొద్దు అన్నాడు. నా వలన వినడు వాగ్దానం కొరకు ఏం చేయండి? ఆ కనిపెట్టండి అన్నాడు అనమాట. ఖచ్చితంగా మనం అందరం కూడా ప్రభు యొక్క నడిపింపు కొరకు ఏం చేయాలా? ఆ కనిపెట్టాలి. ఆ నడిపింపు మనం ఎప్పుడైతే పొందుకుంటామో మన ద్వారా ఎంత పరిచర్య జరుగుతుంది అని అంటే మనం ఊహించినంత ఊహించలేనంత పరిచర్య. ఇప్పుడు చూడండి, మనం ఉన్న ఏరియాలన్నీ కూడా దగ్గర దగ్గరగానే ఉన్నాయి. కానీ దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే పరిశుద్ధాత్మ మీరు పొందుకుంటారా, అప్పుడు మీరు ఎంతవరకు వెళ్ళి పరిచర్య చేస్తారు అన్నాడు? భూ దిగంతముల వరకు. ఇక్కడి నుంచి అమెరికా ఎంత దూరం ఏమో మనకే తెలియదు కదా. అమెరికా ఎంత దూరమో తెలియదు, కువైట్ ఎంత దూరమో తెలియదు. కానీ ప్రభు ఏమన్నాడంటే భూ దిగంతముల వరకు కూడా మనము వెళ్తాం. ఎప్పుడు? ఆ శక్తి వచ్చినప్పుడు అంతే. ఇది ఎలాగ జరుగునా అని సందేహించటకు వీలు లేదన్నమాట. ఖచ్చితంగా అంత వేగంగా తీసుకెళ్తాడనమాట. స్టెఫను ఎవరు మన ఫిలిప్పు ఆయన పరిగెట్టాడు కదా, ఆ రథంతో పరిగెట్టాడు, అంత వేగముగా తీసుకెళ్తాడన్నమాట. శీఘ్రముగా ఆయన వాక్యమును ఆయన తీసుకువెళ్తాడు. మన మట్టుకు మనం నమ్మాల్సింది ఏంటంటే ప్రభు నా ద్వారా అలాగ జరిగిస్తాడు అనేది మనం ఏం చేయాలా? నమ్మాలన్నమాట. ఇది ఎలాగ జరిగినని సందేహిస్తే ఖచ్చితంగా మన ద్వారా ఆయన వ్యాపించలేడు. అసలు జీవం వ్యాపించడానికే పరిశుద్ధాత్ముడు మనల్ని వాడుకుంటాడు అనమాట. మనం అలాగ వాడబడదుము కాదు.
చూడండి, మీరు దేవుని కృపను సత్యముగా గ్రహించిన నాటి నుండి అది మీలో సైతము ఫలించుచు ఏమవుతుందంటే వ్యాపించుచున్నది. జీవం మన ద్వారా ఏం చేయాలంటే వ్యాపించాలి. బ్రదర్, జీవం ద్వారా మనం మన ద్వారా ఏం చేయాలా? వ్యాపించాలన్నమాట. కరోనా ఏమైంది? ఒకరి ద్వారా ఒకరికి ఎంత వ్యాపించింది? మామిడాడలో స్టార్ట్ అయింది, అది అంతా కూడా వ్యాపించింది అనమాట. ఇప్పుడు చూడండి, రోగానికే వ్యాపించే శక్తి ఉందని అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు జీవానికి కూడా ఏముంది అంటే ఈ ఇంటి ద్వారా కూడా, ఇంట్లో ఉన్న వ్యక్తుల ద్వారా కూడా ఇప్పుడు ఏమవుతుంది? జీవం ఒక ఇంటికి నుంచి ఒక ఇంటికి వ్యాపిస్తుంది అనమాట. ప్రభు స్తోత్రం. అలా వ్యాపించిన కాక ఎంతకు వ్యాపించాలా? ప్రతి ఇంటిని కూడా అది ఖచ్చితంగా దర్శించాలన్నమాట. నిజంగా ప్రభు చేయబో కార్యాలు అలాగనే ఉంటాయి. కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను ఏంటనంటే, ఇశ్రాయేలీయులలో ఆయన ఆ పరిశుద్ధాత్మ దేవుడు పని చేయలేదు అనేది మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు పని చేయకపోతే వారున్న స్థితి ఏమైంది అని అంటే వారు భక్తిహీనులుగానే ఉన్నారు. వారు భక్తిహీనులుగా ఉండడం ద్వారా వారి ద్వారా కార్యాలు ఏమి కూడా జరగలేదన్నమాట. నిజంగా చూడండి, ఆత్మ పని చేయకపోతే ఆత్మ ఉన్నా కూడా ఎలా ప్రవర్తించే అవకాశం ఉందంటే భక్తిహీనులుగా ప్రవర్తించే అవకాశం ఖచ్చితంగా ఉంది అన్నమాట. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్న కొంతమందికి ఏ చెవులు ఉంటాయి? వినలేని చెవులు ఉంటాయి, చూడలేని కన్నులు ఉంటాయి, గ్రహించలేని మనసు ఉంటది. సో ఇలా ఉండడం ద్వారా వారి భక్తిహీనను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు వారి ద్వారా వ్యాపించలేడు అనమాట. కానీ ప్రభు ఇలా చెప్తున్నాడు, మన ద్వారా వాక్యము శీఘ్రముగా వ్యాపిస్తుంది, ఈ గృహము ద్వారా జీవము వ్యాపించునుగాక. ఖచ్చితంగా మీరు నమ్మండి, అది వ్యాపింపజేయవాడు ప్రభువే. మనలో కార్యసిద్ధి కలగజేసేది ఎవరు? ఆయన మాత్రమే. నాటివానులో నేనను నీళ్లు పోయేవాను నేను ఏదియో ఏది వృద్ధి కలగజేయవాడు దేవుడు. సో దేవుని శక్తిని బట్టే ఈ కార్యం జరుగుతుంది కాబట్టి దాన్ని మనం ఎంతగా ఎక్స్పెక్ట్ చేయాలి? విత్తనం మనం విత్తుతాం, కానీ దానికి శరీరం ఇచ్చేవాడు ఎవరు? దేవుడే, అంతే కదండి. ఖచ్చితంగా మనం మట్టుకు మనం విత్తనములు విత్తుతున్నాం, ఖచ్చితంగా దానికి శరీరం ఆయన తప్పక ఇస్తాడు. ఇట్టి నిరీక్షణ గలవాడు ధన్యుడు, వాడు సిగ్గుపరచడు. ఎందుకంటే ఇట్టి నిరీక్షణ మనం ఏం చేయదు? సిగ్గుపరచదు అనమాట. క్రీస్తునందు ఏదైనా కూడా అవన్నీ కూడా ఎలా ఉన్నాయనంటే కాదు అన్నట్టుగా లేవు. చెప్పండి, మనం ఇక్కడ ఎన్నో వాగ్దానాలు పొందుకుంటున్నాం మన సేవకుల ద్వారా. ఇప్పుడు వచ్చిన ప్రతి వాగ్దానం కూడా అది క్రీస్తునందు ఉన్న కాబట్టి అదేం కాదు, అది కాదనేది కాదు. అంటే ఇప్పుడు మనం ఏమనాలి?
అవును అనాలి అంతే. ఇది ఎలా, ఇది కాదు అనడానికి మనం మాట్లాడుతున్నామంటే మనం ఏం చేస్తున్నాం అని అంటే వాస్తవానికి మనం నమ్మలేకపోతున్నామని అర్థం. అవును జరుగుతుంది అంతే కదా. నీ మాట చెప్పునిది జరుగును గాక. ఎందుకంటే ప్రతి విషయంలోనూ కూడా మనం అందరం కూడా దైవ శక్తి ద్వారానే ఏం చేయాలా, మాట్లాడాలన్నమాట. ఎందుకంటే మన శక్తి సరిపోదు. ఇందాక ప్రభు ఒక మాట జ్ఞాపకం చేస్తాడనమాట. ఏంటంటే మన శక్తి ద్వారానైనను మన బలం చేతనైనను కాక తన ఆత్మ ద్వారానే ఇది జరుగునని ఆయన మాట్లాడారనమాట. కొన్ని కొన్ని చేయాలంటే మన శక్తి సరిపోదు, మన బలము సరిపోదు, మన జ్ఞానము సరిపోదు, అసలు మన సామర్థ్యము సరిపోదు అనమాట. అసలు నేను ఏదో చెయ్యాలని నేను అనుకోవడం, అలా ఆలోచించడం కాదు, మా మట్టుకు మేమే ఇది చేయడానికి ప్రభువే సామర్థ్యము కలగజేస్తున్నాడు నా అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ఇప్పుడు ఈ పరిచర్య జరగాలంటే మనకు సామర్థ్యం ఎవరు కలగజేయాలా? ఇప్పుడు నాలో నుండి వచ్చింది అనుకోండి సామర్థ్యం, ఏమవుతుంది చెప్పండి? నాలో నుండి వచ్చింది ఇంట్రెస్ట్, లోపల నుంచి వచ్చింది, ఏమవుతుంది? దాని విషయంలో మనం నమ్మకంగా ఉండలేం అనమాట. చేస్తాం, ఎవరు రావట్లేదు ఇది అన్నట్టు మనం ఏం చేస్తాం, తొందరపడేదో మాట్లాడేస్తాం, కాదన్నట్టు మాట్లా అవును అవునని చెప్పి కాదు కాదు అన్నట్టు ప్రవర్తించడం మనం ఏం కాదు, చపల చిత్తులము కాదు. అట్లాగూ శరీరానుసారంగా మాట్లాడవలసిన వారు మనము కాదు. ఖచ్చితంగా నిశ్చయముగా ఆయన కార్యము జరిగిస్తాడు అంతే. ఆయన చెబుతాడు, ఆయన చెప్పిన దానిని ఆయన చెప్పిన సమయంలో ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడు, జరిగిస్తాడనమాట. కొద్ది రోజుల్లోనే ప్రభు కార్యం చేయబోతున్నాడు, అనేకులను చేర్చబోతున్నాడు. ఇది మన శక్తి ద్వారా కాదు, కేవలం దైవ శక్తి ద్వారానే భూ దిగంతల వరకు తీసుకెళ్తానన్నాడు. ఈ ఊరు పెద్ద కష్టమేమి, ఇది మనం నమ్ముదాం గాక. ఖచ్చితంగా జీవం మన ద్వారా వ్యాపించాలన్నమాట. కాబట్టి అనేకులకు మనం మాట్లాడేటప్పుడు కూడా జీవాన్ని ఏం చేయాలంటే పరిచయము చేయాలన్నమాట. అవ్వ ఏం చేసింది? ఆ పండ్లు పట్టుకెళ్ళి ఎవరికి ఇచ్చింది అంటే ఇప్పుడు ఆ ఇప్పుడు హవ్వ ద్వారా మరణం ఎవరికి వ్యాపించింది? ఇప్పుడు ఆయన కూడా ఎవరు ఎవరిని బట్టి తినేశాడు? స్తోత్రం, దేవుడు దీవించిన గాక. నన్నే చూడండి, ఆయన వాక్యం మీద మీరు లక్ష్యం ఉంచుదురు గాక, దాని యందు మీరు లక్ష్యం ఉంచిన ఎడల మీకు మేలు కలుగును.
కాబట్టి ప్రభు చెప్తున్న మాట ఏంటంటే అనమాట, ఆయన ఎక్కడ పని చేస్తున్నాడో అక్కడ ఉన్న వారందరికీ కూడా ఏం కలుగుతుంది అంటే క్షేమాభివృద్ధి కలుగుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రభు చెప్తున్న మాటను గమనించండి. మతపరమైన ఛాయ మనలో రాకూడదు అనమాట, అది ఉండకూడదు. ఎందుకంటే అది తీసివేయబడింది. దాన్ని తీసివేయబడటకు ఆయన ఏమయ్యాడు? ఆయన కూడా ఆయన రక్త మాంసములో పాలువాడయ్యాడు అనమాట. ఆయన శరీరం అందు ధర్మశాస్త్రం ఏం చేయబడింది? కొట్టివేయబడింది అనమాట. ఆయన శరీరం అందు మతం ఏమైందంటే కొట్టివేయబడింది. కాబట్టి ఇప్పుడు మన శరీరం అందు ఆ ఛాయలు కనబడకూడదు. మన యందున్న ముద్రలు వేరు. కాబట్టి ఖచ్చితంగా మన యందు పరిశుద్ధాత్మ దేవుడు పని చేయును గాక. పని చేయాలంటే ఇంక మనం మనం ఏం చేయకూడదు? కొన్నింటిని ముట్టకూడదు. ఏం చేయకూడదు? చచ్చిన దానిని ఏం చేయొద్దు అన్నాడు ఆయన? ముట్టొద్దు అన్నాడు. చచ్చింది ఏంటి చూడండి, చచ్చింది ఏంటి? మన ప్రాచీన స్వభావం కూడా ఆయనతో సిలువేయబడింది. ఆయన తీసివేసిన దాన్ని మరలా మనం ఏం చేయకూడదు? ముట్టకూడదు. ముట్టకూడదు అంటే ఒక ఆయన ఏం చేశాడు? తెచ్చి ఇంట్లోనే పెట్టుకున్నాడు. ఒక ఆయన ఆకాను అని ఆయన తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు అంటే అతని ఫ్యామిలీ అంతా కూడా ఆకోరులో వీళ్ళు ఏమయ్యారు? వారందరూ కూడా చనిపోయారు. వారు మరణాన్ని చూశారు. అంటే ముట్టకూడదు, ముడితే మన జీవితంలో చూసేది ఏంటి అంటే మరణమే. కానీ మీరు నమ్మండి, మనం ఎప్పుడైతే దేవుడు ఎక్కడ ఉండమన్నాడు అక్కడ ఉంటే మనం చూసేది జీవమే, ఆయన గొప్ప కార్యాలే. కాబట్టి ఆయన ఆకోరు లోయను, బాధ లోయను ఆయన ఎలా మార్చాడంటే నిరీక్షణ ద్వారంగా మార్చాడు. ఆ ద్వారం చూడంటే ప్రభు ఆయన మనతో చెప్పినది మాత్రమే చేయాలి. అప్పుడే మనం ఏం చూస్తాం? నిజంగా మనం ఉన్నది లోయ అయినా కూడా అక్కడ ప్రభు ఏం చేస్తాడు? ఆ ద్వారం, నిరీక్షణ ద్వారంగా దానిని మార్చేస్తాడు అనమాట. ఖచ్చితంగా మీరు నమ్మండి ఏంటనంటే ఆ మన మట్టుకు మనం తెలియకుండా ఏమి కూడా ప్రభు ఏది మన నోటికి అందిస్తున్నాడో దాన్ని ఏం చేయాలంట? ఎవరికి భయపడక, ఎవరికి బెదరక, చూసినది చూసినట్టుగా ఆ సాక్ష్యం ఇవ్వాలన్నమాట. ఖచ్చితంగా మనం అందరం కూడా ధైర్యంగా మాట్లాడినట్టు ప్రభు ధైర్యం ఇచ్చిన కాక. ఎందుకంటే మనలో ఉన్న ఆత్మ పిరికితనం గల ఆత్మ కాదు, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ. ఖచ్చితంగా జీవం మన నాలుక ద్వారా ఏమవుతుంది? ఆ వ్యాపిస్తుంది. మీరు మాట్లాడితే మీలో వ్యాపిస్తుంది, మీరు మాట్లాడితే మీ పక్కన ఉన్న వాళ్ళకి కూడా వ్యాపిస్తుంది అనమాట. ఖచ్చితంగా మనం ఏం చేయాలి ఇప్పుడు? ఆ శక్తి వచ్చి ఏం చేసిందని అంటే నా నాలుకకు వాక్ శక్తిని దయచేసింది. అంటే నేను ఇప్పుడు ఏం చేయాలి? మాట్లాడుతూ సమయం కలదు, మౌనంగా ఉండడానికి సమయం కలదు. ఇదే సమయం. What is this time? కేకలు వేసే సమయం. ప్రభు స్తోత్రం. మాట్లాడే సమయం అక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది, కేకలు వేసే టైంకి వచ్చేసాం అనమాట. మీరు కేకలు వేయదురు కాదు. నిజంగా ఆలోచించండి, మన కేకలు ప్రయోజనకరమే.
సమాధి దగ్గర ఉండి ఒకడు కేకలు వేశాడు. ఆ కేకలు ప్రయోజనకరమైనవి కాదు, అవి మనుషులను భయపెట్టే. కానీ మన కేకలు ప్రయోజనకరమే. మనం ఆత్మతో మాట్లాడే ప్రతి మాట కూడా అదే అన్నాడు, అందరి ప్రయోజనం కొరకు ఆయన ఆత్మ ప్రత్యక్షత మనకి అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి హవ్వ ద్వారా ఏం వ్యాపించిందని అంటే ఆదాము దగ్గరికి మరణం వ్యాపించింది. సో మనల్ని బట్టి మన ద్వారా మన కుటుంబాలకు లేకపోతే మన బంధువులకు ఇదంతా కూడా కేవలం మనం మాట్లాడడం ద్వారా ఏమవుతుంది, ఆ జీవం వ్యాపిస్తుంది. ప్రభు అలాగే మనల్ని బలపరచును కాక మన నాలుక ద్వారా జీవం వ్యాపిస్తుంది. మీరు ఎంతమంది వాక్యం మాట్లాడతారు ప్రతిరోజు? మీ నాలుకతో వాక్యం మాట్లాడకపోతే ఆ జీవం ఏం చేయదు? మరి బాడీ అంతా స్ప్రెడ్ అవ్వాలి లేదా వాక్యం? మన బాడీ అంతా ఏం స్ప్రెడ్ అవుతుంది? రక్తం స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఇది ఏం చేస్తుందనంటే బాడీ అంతా కూడా ఉనికిలో ఉంటుంది అనమాట, అంతే కదా. ఇప్పుడు అలాగే జీవం కూడా ఏం చేయాలా? అది కూడా మన బాడీ అంతా వ్యాపించాలంటే మనం మాట్లాడాలి, ఎంచుకోవాలన్నమాట. నేను క్రీస్తు సిలువేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడు నేను కాదు, క్రీస్తు నా యందు జీవించున్నాను. ఆయన రక్తం చేత ఆయన నన్ను నీతివంతుడిగా తీర్చాడు, నన్ను పరిశుద్ధపరిచాడు, నన్ను పరలోకంలో కూర్చుని పెట్టాడు. ఇలా ఎప్పుడైతే మనం మాట్లాడుతున్నామో ఖచ్చితంగా ఆ జీవం ఎవరు ఎవరో టేస్ట్ చేస్తారంటే మన శరీరం కూడా, ఈ చావులకు లోనైనా శరీరం కూడా ఆ జీవాన్ని టేస్ట్ చేస్తుంది అనమాట. ఖచ్చితంగా మనకి దగ్గు వస్తుందా? ఈ దగ్గు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ దగ్గు ఎక్కడి నుంచి వచ్చింది? పోనీ ఇలా అనుకుందాం, ఒక వ్యక్తి నుండి వచ్చింది. ఇప్పుడు ఒక వ్యక్తి నుండి ఈ యొక్క రోగం వచ్చినప్పుడు ఇప్పుడు దీని విషయంలో స్వస్థత ఎవరి నుంచి రావాలి? ఇప్పుడు ఆయన నుండి రాదు, ఇంకా ఆదాము నుండి ఇంక రాదు, ఎక్స్పె నిరీక్షణ అక్కడ లేదు. కానీ యేసుక్రీస్తులో ఏముంది? ప్రతి దాని విషయంలో సర్వ సంపూర్ణత ప్రభునందం అంటే ఇప్పుడు ప్రతి విషయంలో కూడా నిరీక్షణ. ఇందాక మధ్యాహ్నం మాట మాట చనిపోయిన వారి విషయంలోనే ఏం చేయొద్దు అన్నాడు ఆయన? దుఃఖించొద్దు అన్నాడు. అంటే చనిపోయిన ఇప్పుడు ఎవరైతే ప్రభునందు నుండి చనిపోయారో వారి విషయంలోనే ఆయన ఏం చేయొద్దు అన్నాడు అని అంటే మీరు దుఃఖపడొద్దు అని అన్నప్పుడు బ్రతుకున్న వారి విషయంలో అసలు దుఃఖపడక్కర్లేదు. ఎందుకంటే వారందరినీ కూడా ఇప్పుడు ఆయనే చేర్చుతాడనమాట. మనం చేర్చగలమండి, మన శక్తి మన శక్తి చేతనైనను మన బలము చేతనేను కాక నా శక్తి చేతనే ఇది జరిగినని ఆయన చెబుతున్నాడు అనమాట. ఒక మాట జ్ఞాపకం చేస్తాను, ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. ఏంటనంటే దేవుడు నిబంధనను బట్టి తన శక్తిని మన యందు వినియోగపరుస్తాడు. ఆది కాండం పదిహేడు ఒకటిలో ఆయన తొంభై తొమ్మిది ఒకసారి చదవండి. ఆది కాండం పదిహేడో అధ్యాయం మొదటి వచనం. అబ్రాహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. చూడండి ఆయన ఏమంటున్నాడు, నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. అతని వయసు ఎంత అప్పటికి? తొంభై తొమ్మిది. తొంభై తొమ్మిది వయసులో ఎలా ఉంటారు జనాలు? తాతగారు మీ వయసు ఎంత?
చూడండి, ఆ వయసులో ఏం చేస్తారు? కూడికి రమ్మన్నాం అనుకోండి, ఏమంటారు? రాలేం బాబు, మెట్లు ఎక్కలేం బాబు అంటారు, అంతే కదా. మేము మెట్లు ఎక్కలేం. మొన్న యా నీళ్ళపల్లి ఎక్కడికి వెళ్ళాం అనమాట, మీటింగ్ వెళ్ళాం. అక్కడ చర్చ్ మూడో ఫ్లోర్ అనమాట. ఆ మెట్లు ఎక్కాలంటే ఎంత కష్టం, అంతే కదా. ఇప్పుడు ఆ వయసులో వారు బలహీనులుగా ఉంటారు. కానీ ప్రభు ఇలా అంటున్నాడు, ఆ టైంలో, ఆ టైం పీరియడ్లో, ఆ వయసులో ఏదైతే బలహీనతగా అక్కడ కనబడుతుందో అక్కడ దేవుడు ఏం చెప్పాడు? నేను సర్వశక్తి గల దేవుడను, I'm El Shaddai God అంటున్నాడు అనమాట. అంటే ఏంటి? ఎప్పుడు బలహీనత ఉందో అంటే ఇప్పుడు అక్కడ దేవుని ఉద్దేశం మీ శక్తి ద్వారా జరిగించాలని కాదు, ఆయన ఏం ఆయన తన శక్తి ద్వారా జరిగించాలనేది ఆయన ఇష్టం. ఇది ఎప్పుడు చెప్తాం? ఆయన అనాదికాల సంకల్పం అదేనండి. దేవ శక్తి చేత మనం ఏం చేయబడాలా? కాపాడబడాలని దేవుని చిత్తం అన్నమాట. నిర్గమకాండం ఆరోగ్యంలో కూడా దేవుడు వారిని వారి గురించి ఏం చెప్పాడు? వారికి యెహోవాగా ప్రత్యక్షమయ్యాడు అనమాట. యెహోవా అంటే అర్థం ఏంటి? యావే అంటే యోధే వావే, యోధ అంటే ఆయన హస్తము. అంటే ఇప్పుడు ఆయన హస్తం అంటే హస్తం అంటే ఏంటి? బలము. ఇప్పుడు ఆయన బలమే అంటే ఇప్పుడు యెహోవా అన్న ఆయన బలము. ఇప్పుడు అబ్రహాం దగ్గర ఏమన్నాడు ఆయన? నేను సర్వశక్తి గల దేవుడు. ఇశ్రాయేల్ దగ్గరికి వెళ్తే ఏమన్నాడు ఆయన? నా హస్త బలం చేత నేను వారిని విమోచించేతను. ఇప్పుడు ఆయన శక్తినే కనుపరిచాడు తప్ప ఇదిగో మీ శక్తి చేత మీరు వెళ్ళండి ఆయన చెప్పలేదన్నమాట. ఖచ్చితంగా మన శక్తిని మనం చూసుకునే కాలం ఇది కాదు, దైవ శక్తి చేత నడిపించబడే కాలము. కాబట్టి అందరి ప్రయోజనం కొరకు మనం అందరం కూడా ప్రభు మన తన ఆత్మ చేత మనల్ని ఏం చేస్తాడంటే నడిపిస్తాడు. కాబట్టి మన శక్తి చేత మనం దేన్ని కూడా ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. అన్నిటిని కూడా నిరీక్షించలేం, అన్నిటిని కూడా మనము జరిగించలేం. కానీ ప్రభు ఇలా చెప్తున్నాడు, సమస్తమును కూడా మన యందు చెయ్యని చెయ్యని కార్యకార్యకు దేవుడే ఏం చేస్తాడన్నాడు అని అంటే తన ఆత్మ వలన ఇవన్నీ కూడా జరిగిస్తానన్నాడు. కాబట్టి మనం అందరం కూడా ప్రభు శక్తిని పొందుకున్నట్లు మనం ప్రార్థన చేద్దాం. ప్రభు ఇంకను ఏం చేస్తాడు? అసలు బలంగా నడిపిస్తాడు, వేగంగా నడిపిస్తాడు. నిజంగా మనం ఊహించినంత, మనం అడుగు వాటన్నిటికంటే ఊహించిన దానికంటే గొప్పగా నడిపిస్తాడనమాట. మనం ఊహిస్తే ఎంత గొప్పగా ఊహిస్తాం? మీరు ఊహించండి. మా చర్చిలో కండ్రేట్లో ఇలా అన్నాను, నలుదిక్కుల నుండి ఇక్కడికి జనం వస్తారని చెప్పాను అనమాట. అప్పుడు అంటే దానికి నలుదిక్కులు లేవు, ఒకటే దిక్కు ఉంది అక్కడ. ఇప్పుడు ఇప్పుడు నలుదిక్కుల నుండి వస్తారంటే ఇప్పుడు నలుదిక్కులు లేవని చెప్పేసి వాళ్ళు ఏమనుకుంటారు? నలుదిక్కులు ఎలా వస్తారని పాస్టర్ గారు అని వాళ్ళు అనుకుంటారు. కానీ దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని మనం చెప్పాలంటే విచిత్రం ఏంటంటే ఓడల్లో కూడా వస్తారు పక్షులు, ఆకాశ పక్షులు వచ్చే అంతగా దేవుడు ఆవగించిన దేవుడు అభివృద్ధి పరిచినట్లు ఈ పరిచయం దేవుడు అలాగ బలపరుస్తాడని దేవుడు చూపించడం. వస్తారండి. ఎలా వస్తారు? ఇంజనీరింగ్కి, ఇంజనీరింగ్ చర్చ్కి ఎక్కడి నుంచి వస్తారు?
అమలాపురం నుంచి వస్తారు. ఆ చెప్పండి, పక్క దేశాల నుండి కూడా వస్తారు. ఏమండి, ఎందుకంటే ఇక్కడ ప్రకటింపబడేది ఎవరు అని అంటే ఇక్కడ సొలొమోను కంటే గొప్పవాడు. ఆయన ఇక్కడ ఉన్నప్పుడు సొలొమోను దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చింది ఆవిడే? షేబా దేశం నుండి వచ్చినప్పుడు మరి ఇక్కడ ప్రకటింపబడుతున్న ప్రభువుని గురించి తెలుసుకోవడానికి అనేకులు వస్తారనమాట. వచ్చుదురుగాక, త్వరగా వచ్చుదురుగాక వారు వస్తారు. కానీ వారి గురించి మన పని ఏంటి? మన కొరకు సిద్ధపరచబడిన వాటన్ని కూడా మనం ఏం చేయాలి? దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నట్టుకు ఆయన మనకు ఏమిచ్చాడు? మనకైతే దేవుడు తన ఆత్మ వలన వీటన్నిటిని బయలుపరుస్తున్నాడు. మన మట్టుకు మనం స్వతంత్రించుకోవాలా, వారు కూడా వచ్చి స్వతంత్రించుకుంటారనమాట. కాబట్టి వారికి మనం కూడా ప్లేస్ ఇచ్చేద్దాం. కానీ మన ప్లేస్ మనం పోగొట్టుకోవద్దు అనమాట. ఎవరి ప్లేస్లు అక్కడే ఉండండి, వచ్చిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థానం వాళ్ళు చూసుకుంటారనమాట. ప్రభు అలాగే చేయను కాక దైవ శక్తి చేత నిర్వహించబడితే ఖచ్చితంగా ఆయన ద్వారా మన ద్వారా ఏం జరిగిస్తాడు? ఆయన అద్భుతాలు జరిగిస్తాడు, గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అది మన శక్తి కాదు, అది మన సామర్థ్యం కాదు. పిలిచిన వాడే ఆ సామర్థ్యాన్ని కలిగించి మన ముందుకి నడిపిస్తాడు. ప్రభు అలాగ చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవ, కృపగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు. నాయన తండ్రి, నీ హస్త బలము చేత నాయన తండ్రి నీవు ఇశ్రాయేలును విడిపించిన ప్రభా నీకు స్తోత్రాలు. నాయన తండ్రి, నేను సర్వశక్తి గల దేవుడునని దేవ అబ్రహాముకు ప్రత్యక్షమయ్యావు. నాయన తండ్రి, నేనే నా బలము చేత మిమ్మల్ని విమోచించానని ఇశ్రాయేలుకు ప్రత్యక్షమయ్యావు. నాయన నా ఆత్మ చేతను ఇది జరిగిస్తానని నాయన మీరు మాతో మాట్లాడుతున్నారు, నీకు స్తోత్రాలు. నాయన గొప్ప కార్యాలు మా ముందున్నాయి, వాటికై దేవ మీరు మాకు నిరీక్షిస్తున్నారు. నాయన ఈ స్థలం విషయంలో ప్రభా తండ్రి భూ దిగంతముల వరకు నాయన తండ్రి నీ వాక్యం చేరవేస్తానన్నావు. ఈ స్థలములో దేవా తండ్రి చుట్టుప్రక్కల ఉన్న కుటుంబాలకి ఈ జీవాన్ని వ్యాపింప చేయబోతున్నా, నీకే స్తోత్రాలు ప్రభా. మతపరమైన ఛాయను దేవా తండ్రి ఆ ద్రాక్షారసంతో మీరు నింపినట్టుగా నాయన తండ్రి ఈ కాలం ముందు మతం వ్యాపిస్తున్న దేవా తండ్రి ఈ టైం పీరియడ్ లో నాయన మీరు మాట్లాడుతున్నారు. అది జీవం వ్యాపించే కాలమని మీరు మాట్లాడారు, నీ స్తోత్రాలు. అపోస్తలుల గారు రెండో అధ్యాయంలో ఆ జీవవాక్యమును దేవా తండ్రి మీరు విప్పడానికి పేతురును చెరసాల నుండి దేవ మీరు విడిపించారు, స్తోత్రాలు. దేవ మా ద్వారా దేవ తండ్రి ఏర్పాటులో ఉన్నవారి ద్వారా జీవం వ్యాపించబోతుంది. అది కేవలం నీ ఆత్మ ద్వారా జరగబోతుంది. అందుని బట్టి నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ నాయన తండ్రి అద్భుతాలు సూచక్రియలు నాయన తండ్రి మా ద్వారా జరగబోతున్నాయని మేము నమ్మి మాట్లాడుతున్నాం. దేవ వాటి విషయంలో దేవ తప్పిపోకుండా నాయన మీరే మమ్మల్ని వాడుకుని వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక నీవు అలాగ చేస్తావని నమ్మి దేవ మీకు అప్పచెప్తున్నా, మీ కృప కలుగును గాకని దేవ క్రీస్తు యేసునందు దేవ తండ్రి ఆ యొక్క కృపచేత మేము బలవంతులంగా ఉండి దేవ సాగుటకు సహాయం దయచేయండి. కుటుంబాన్ని దేవ స్థానిక సేవకులను మీరు దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన నామం పేరిట ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్.